ఇంకో పక్క తల్లికి వందనం కింద ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. అందరి పిల్లల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. కూటమి తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు హామీ ఇస్తున్నా. ఇవే కాకుండా ఈరోజు మూడోది చూస్తే దీపం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. 3 గ్యాస్ సిలిండర్ల వల్ల పేదవాళ్ళందరూ మళ్ళా గ్యాస్ వాడుకునే పరిస్థితికి వస్తారు. ఇవే కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇచ్చే ఎన్నికల మేనిఫెస్టో వల్ల మహిళలకు ఎనలేని ప్రయోజనం వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సమర్థవంతమైన నాయకత్వం ఉంటే, కేంద్ర సహకారం తీసుకుంటే మన మహిళలకు కానీ సమాజానికి కానీ చాలా మంచి జరిగే పరిస్థితి వస్తుంది. ఈ విషయంలో మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. రెండోది గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు కేంద్రం యువత కోసం పనిచేస్తా ఉంది. ఇక్కడ పెట్టుబడులు తరిమేశాడు, ఒక్క రూపాయి పెట్టుబడి రాలేదు, డిఎస్సి పెట్టలేదు. అందుకే యువగళం కింద ఒక హామీ ఇచ్చాను, తెలుగుదేశం వస్తానే, కూటమి వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సికే పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో ప్రతి సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసే బాధ్యత మాది. ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు దీనివల్ల నిర్వీర్యమైనటువంటి యువత వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. అదే మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పరీక్షలు పెడతాం. ఇవి కాకుండా పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వస్తే ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. దీనివల్ల మన యువత వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు పోయే పని లేకుండా ఇక్కడనే పనిచేసుకునే పరిస్థితికి వస్తారు. అదే మాదిరిగా ఈరోజు మీరు చూస్తే కేంద్రం 6,000 రూపాయలు రైతుకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఒక ప్రణాళిక పెట్టారు, గిట్టుబాటు ధర ఇచ్చారు. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో గిట్టుబాటు ధర వచ్చిందా అని అడుగుతున్నా. ఎక్కడా రైతుకు గిట్టుబాటు ధర రాలేదు.
వాళ్ళు 6,000 ఇస్తే ఈయన 12,500 హామీ ఇచ్చి, ఇచ్చింది 7,500 ఇచ్చి, ఎక్కడికక్కడ కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఈయన అకౌంట్లో పెట్టుకొని రైతుల్ని మోసం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి.